జై శ్రీరామ్. సీతా సమేత రామచంద్ర పాహిమాం పాహిమాం శరణు ప్రభో శరణు. నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతుడో ఏ పూల పూజింతునో నా స్వామి, ఏ పూల పూజింతునో. నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతు నో ఏ పూల పూజింతును. భగవంతుని స్వరూపం కనపడేలాగా చెప్పారు. ఎందుకు మానవులు అందరూ కూడా సహజంగా ఒక విషయాన్ని ఆలోచించుకుంటా చేయడం, దానినే మనం పతంజలి యోగసూత్రంలో మనం చెప్పుకున్నాం. దాన్ని ఏమంటే విపర్యో మిథ్యాజ్ఞాన మతద్రూప ప్రతిష్టం, అంటే విపర్య వృత్తి అనేది లేని దాన్ని ఉన్నది అనుకో. ఇందులో వేమన గారు ఒక అద్భుతమైనటువంటి పద్యం చెప్తారు. వేమన మహాకవి, వేమన యోగీంద్రుడు, యోగీశ్వరుడు. తాడు తాను చూచి భయపడు పామనుకొని, తాడు తాను చూచి భయపడు పామనుకొని, తాడు అని తెలిసి భయము తీరు, భయము వీడిన నాడే బ్రహ్మ తానగు విశ్వధాభిరామ వినురవేమ. విశ్వద అభిరామ అని చెప్పారు. విశ్వదాభిరామ, విశ్వం అంటే సమస్తం, ద అంటే ఇచ్చినటువంటి వాడు, అంటే సమస్త జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి ఓ పరమేశ్వర అని. అభిరాముడు అంటే ఏమి? అభి అంటే మనోహరమైనటువంటి వాడు అని. అభినవ కౌముది, మనోహరమైనటువంటి వెన్నెల. అభిరాముడు, రాముడు అంటే ఇంకా మనకు కోటి చంద్రులైనా కూడా కోటి చంద్రుల కాంతితో కూడా సమానమైనటువంటి పరమేశ్వరుడు. కనుక మొదట త్రాడు చూచి పామని తాను భయము చెందు ఉంటుంది. కింద పడేస్తే అది వంపులు వంపులుగానే ఉంటుంది, చక్కగా పొడవుగా దారం ఏది ఉండదు. కుక్క తోక వంటే మనము మన బుద్ధి వంకరైపోతూ ఉంటుంది. కుక్క తోకను వంకర ఎవరి వల్ల కాదు. అదేవిధంగా గొర్రె తోకను పెంచాలని కూడా అనుకునేది కూడా అజ్ఞానమే. ఇలా అనేక విషయాలు మనం చేస్తున్న పొరపాట్లు. ఇక్కడ అది చెప్తున్నాడు వేమన మహాకవి. ఏం చెప్తున్నాడు? త్రాడు తాచూచి మనుజుడు పామని భయము చెందు.
తాడు అది అని తెలిసి భయము తీరు, భయము తీరిన నాడే బ్రహ్మతానవు. అంటే మనలో భయం పోవాలి అంటే అనేక పద్ధతులు ఆచరిస్తూ ఉంటాం. భయం అనేది ఎందుకు అసలు? మొట్టమొదట భయం ఎక్కడి నుంచి పుడుతుంది? మన యొక్క తలలో నుంచే భయం ఉంది, బయట ఎక్కడ భయం లేదు. మనిషి ధైర్యం అనేది ఉంటే భయపడాల్సిన పనే లేదు. ఆ ధైర్యం తెప్పించడానికే ఇలా ఆ రోజుల్లో ఈ నీతి పద్యాలు చెప్పేవాడు, పిల్లలని నీతి మార్గంలో పెట్టేవారు. నువ్వు ఏదైనా విషయం చూసావనుకునైనా ఆ విషయం అది నీవు అనుకున్నదా కాదా అని బాగా తెలుసుకొని తర్వాత దానికి స్పందించు, ప్రతిస్పందించు. ఆ తర్వాత ఏం చేయాలో నువ్వు ఆలోచించాలి. అంతేకాని ఏదో చూసి ఏదో అనుకొని నీకు నువ్వే ఊహించుకొని అభూత కల్పనలు లోపల కల్పించుకొని దానిని రెండు మాటల్ని 10 మాటలుగా అల్లుకుంటూ వెళ్తుంది. మాట పెదవి దాటితే అది కోట దాటుతుంది. అంటే అది ఒక పెద్ద అస్త్రంలాగా వెళ్ళిపోతుంది అని, అంటే మొత్తం దేశమంతా వ్యాపిస్తుంది. ఆ మాట ఏమైంది, ఆ మాటలో ఏముంది, ఏమన్నారు అనుకునేది లేదు. ఇది పెద్ద చెడ్డ మాట, ఈ చెడు మాట వల్ల దీనికి ఇంతమంది ఈ ఫలితం అనుభవిస్తారు, ఈ కర్మలు అనుభవిస్తారు, ఇలా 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 పోతా ఉంటాయి అసత్యాలు. ఇది కాదు. ఆయన ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఆయన ఏదో కొద్దిగా చీకటి, మసక చీకటో లేదు దూరంగానో చూస్తూ వెళ్తూ ఉంటారు. అంటే మనం కూడా అందరికీ అనుభవం అయ్యేది ఇది, ఎవరికి ఒకరికి అనుభవం లేదు అనుభవం ఉంది అని కాదు. మానవులు నాకు ఇది సహజం. అందుకే చెప్తారు ఆయన వేమన మహాకవి, వేమన యోగీశ్వరుడు ఏం చెప్తున్నాడంటే, మొదట మనం ప్రయాణిస్తున్నప్పుడు దూరంగా ఏదో కనబడుతుంది, అది చెప్పాను దారం వంపులు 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 కనపడి ఉంటుంది, కానీ అది నేరుగా ఒక సమాంతరంగా ఉండదు. అప్పుడేమనిపిస్తుంది వెంటనే, ఓయమ్మ అది పామేమో, ఎవరో లావు దారం పారేస్తుంటారు, కొద్దిగా లావుగా ఉండదు సన్నగా ఉండదు, అవి పామై ఉంటుందేమో అని భ్రమ చెంది అంతలోనే భయం, భ్రమ అంటేనే లోపల భయం పుట్టుకొచ్చేస్తుంది వెంటనే. అయ్యో పాము అయితే ఏం చేస్తుంది, మనల్ని కరుస్తుందేమో, కరిస్తే ఏమవుతుంది, ప్రాణం పోతుంది. ఇది ఎంత మూల కారణం ఏమి? ప్రాణము అనేది మూల కారణం, ప్రాణ భయం అనేది మూల కారణం, దేహాభిమానం అనేది మూల కారణం. అంటే ఎంత విజ్ఞానం దీని లోపల ఉందో చూడు. భయము అనేది ఒక మాట చెప్పాలనుకుంటే ఒక మాట చెప్పేస్తాం, కానీ ఆ భయం ఏంది, ఎక్కడికి దారి తీసింది, అది భయ కంపితులతో వెంటనే చెమటలు పడుతుంది, ఆ తర్వాత మనసు అంతా కూడా గజిబిజి అయిపోతుంది, పామని వణికిపోతాం. ఇంకా పిరికి వాళ్ళైతే, అంటే ఇంకా సున్నితమైన మనసు ఉన్న వాళ్ళైతే అక్కడ పడిపోతారు, మొచ్చ కూడా పడిపోవచ్చు. అది ఎందుకో మనసు చేసే మాయ, పరమాత్మని మాయను మనం తెలుసుకోకపోతే ఇంతే జరుగుతుంది. ఆ తాడు చూసి పాము అనుకొని భయపడిపోయే సంఘటనలు అనేకం ఉంటాయి. అయితే కొంచెం ధైర్యంగా ముందుకెళ్ళి చూస్తే అది తాడా పామా, పామైతే అయ్యని ఏమైంది, మనం దాన్ని ఏం చేయకపోతే దాన్ని బట్టి అది పోతుంది, మన దారిలో మనం పోతాము.
పాము దారిని గమనుంటే పామును మనం రెచ్చగొట్టినప్పుడు అది మన మీదకి వస్తుంది, అంతవరకు మన జోలికి కూడా రాదు. అందులో ఇంకొకటి ఏమంటే దానికి కూడా అమితమైన ప్రాణభయం. చప్పుడు వింటే వెళ్ళిపోతుంది. చప్పుడు వింటేనే ఏవో అంటే దానికి ఈ యొక్క స్పర్శేంద్రియం చర్మంలోనే శబ్దాలు తెలుస్తుంది. అది శబ్ద తరంగాల్ని గమనించి దానికి చెవులు ఉండవు పాములకి, కనుక అలా గ్రహించి అవి తప్పుకుంటుంది. అయితే పొరపాటున తోక తొక్కినామనుకో, లేదంటే రెచ్చ కొట్టినామనుకో, వెంటనే నాగుపాము అయితే బుస్సని లేస్తుంది. ఇంకేదో పనికిరాని పాములు అయితే వెళ్ళిపోతాయి మనకి. కనుక మొట్టమొదట భయం వద్దు, భయం వదిలిపెట్టండి. అంటే తాడును చూసి పాము అనుకోవడం కాదు. ఎవరో శత్రువులు మిమ్మల్ని బెదిరిస్తారు, అనేక మంది భయపెడుతూ ఉంటారు, ఏదేదో మాటలతో భయపెడతారు, ఏదో లొంగ తీసుకోవాలనే ప్రయత్నంలో ఏమేమో చేస్తారు. భయపడవద్దు, అది తాడు పాము లాంటిదే, వాళ్ళు పాము కారు, తాడు తాడే అది. ఎందుకు? నువ్వు దానికన్నా బలవంతుడు, జ్ఞానవంతుడు, తెలియవంతుడు. అది ఎలా తప్పించుకోవాలో, ఎలా వెనక్కి వచ్చేవాళ్ళు, ఎలా దాని నుంచి మనం బయటపడాలని నీకు తెలుసు. తెలిసినప్పుడు ఎందుకు భయం? తెలిసి కూడా భయపడడం అజ్ఞానం కదా అని వేమన ఇక్కడ చెప్పడం. భయము తీరిన నాడు బ్రహ్మతానగు. ఎప్పుడైతే భయాలన్నీ వెళ్ళిపోతాయో అప్పుడు మనలో ఉండే పరబ్రహ్మ మనమే, పరబ్రహ్మ మనమే అనేది తెలుసుకుంటారు అని ఆయన వేమన చెప్తారు. అంటే మనకు ఈ నీతి పద్యాల ఆధారంగా మనం జ్ఞానం తెలుసుకోవాలి. అంతేకాని సొంత కవిత్వాలు ఇప్పుడు ఎక్కడెక్కడో దొరుకుతాయి, అనేక విధాలైనటువంటి ఈ కొటేషన్ అవన్నీ పట్టుకొని వచ్చి మనం ఏదో చెప్పుకుంటూ ఉంటాం. అలా కూడా మంచిదే, ఎందుకంటే అజ్ఞానులకి ఆ మాటలు కూడా మంచివే. ఎందుకు? ఎవరో ఒక జ్ఞానవంతులే కదా మాటల్ని సృష్టిస్తారు, వాక్యాల్ని ప్రయోగిస్తారు. ఒక వాక్యం ప్రయోగం అంటే ఏమి? జ్ఞానవంతులు ఆ వాక్యాన్ని నీతిపరంగా దాన్ని ప్రయోగించటం. అయితే మనం ప్రయోగించుకునేటప్పుడు దాన్ని మనం ఆచరిస్తున్నామా లేదా అనేది మాత్రం మనకు అవసరం. అది అతి ముఖ్యమైన విషయం. మనం ఆచరించకుండా మనం ఏమి చెప్పినా చేసినా ఏమిటి వాళ్ళకి అది అర్థం కాదు. ఎందుకు? మనలో ఆచరణ లేదు. ఇలా వచ్చింది అంటే భయం అనేది ఉండదు. ఎందుకు? శరీరం మీద అభిమానం పోతుంది, దేహం మీద అభిమానం పోతుంది. అంటే ఏమి? ఎప్పుడైనా ఈ దేహత్యాగం చేయాల్సిందే అనేది అర్థమవుతుంది. అర్థమైనప్పుడు ఏమైంది? ప్రాణమే పోయేటప్పుడు చిన్న చిన్న సమస్యల కిందకు భయపడాలి. ఎందుకు? ఎక్కడ వణికిపోవాలి, ఆవేశపడాలి, ఆవేదన చెందాలి, రచ్చలు, తగాదాలు, పోరాటాలు, యుద్ధాలు, ఇవన్నీ కూడా మానవ మరణకాండకి దారితీస్తాయి. సత్యం తెలుసుకుంటే భయాన్ని తొలగించు. భయాన్ని నువ్వు కావు, ధైర్యాన్ని మాత్రమే నీవు అవుతున్నావు అని పదే పదే అనుకుంటే ఆ మాట లోపల సహజంగా మన యోగ సూత్రాల్లో ఒక చిన్న వాక్యం ఉంది. ఏదైనా 21 మార్లు మనం ఏకాగ్రతంగా అంటే ఇతర విషయాల మీద మనసు పోనీకుంటా 21 మార్లు మనం చెప్పుకుంటూ ఉంటే అది మన యొక్క అతీంద్రియ జ్ఞానంలో అభివృద్ధి చెంది ఈ యొక్క మస్తిష్కంలో అంటే మన తలలో నిక్షిప్తమవుతుంది. నిక్షిప్తమై అది నీ మీద ప్రయోగించుకుంటుంది. అంటే నీ మీద నువ్వే ప్రయోగించుకున్నావు అనమాట. మంత్రము అంటే చెప్పుకున్నా కదా, మంత్రము అంటే మన్ అంటే మనసు, త్రణ అంటే సలహా, సజెషన్. అంటే నీకు నువ్వు ఇచ్చేటటువంటి ఒక కాషన్, హెచ్చరిక. ఆ హెచ్చరిక నీవు 21 మార్లు, ఇంకొందరు 50 మన యొక్క జపమాలలో 108 పూసలు ఉంటాయి, 108 సార్లు ఇలా. ఇవన్నీ కూడా మన వాళ్ళు చిన్న చిన్న సూత్రాల ద్వారా కనిపెట్టారు. ఏమని? అయ్యా నీవు దివ్య పురుషుడవు, దివ్య స్త్రీవి, మీ ఇద్దరి స్త్రీలో కానీ పురుషుల్లో కానీ దివ్యత్వం ఉంది, మీరు దాన్ని మర్చిపోవాకండి. దివ్యత్వం ఉంది అనుకున్నప్పుడు దివ్యము అంటే భగవంతుడి ప్రసాదం ఏ విధంగా మనం కళ్ళకద్దుకొని ఆరగిస్తామో, ఆస్వాదిస్తామో, జీవితాన్ని కూడా భగవంతుడి ఇచ్చిన ప్రసాదంగా భావించి మనం ఆస్వాదించాలి. అంటే దైవం చెప్పిన దారిలో నడవాలి. ఎటువంటి దైవ విరుద్ధమైనటువంటి, ధర్మ విరుద్ధమైన, దైవం అంటే ధర్మమే, ధర్మ విరుద్ధమైన పనులు చేయకుండా ఉండడమే భగవంతునికి మనం ఇచ్చే కానుక, మనం ఇచ్చే భక్తి, మనం ఇచ్చే ప్రేమ, మనం ఇచ్చే పవిత్రత. ఇవన్నీ ఆయనకి ఇష్టమైనవి. ఆయనకి ఇష్టమైనటివి ఇస్తే ఆయన ఇక్కడే కూర్చుంటాడు. కనుక భగవంతుని ఎందుకు చెప్పుకుంటున్నామంటే మొదట మనలో పెరిగితనం లోపల బాగా పెరిగిపోతూ ఉంటుంది. ఈ పెరిగితనం పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఏమవుతుంది? ఒక పెద్ద భూతంలాగా అవుతుంది. భూతం ఏమవుతుంది? మన వల్ల మింగేస్తుంది, మన జ్ఞానాన్ని మింగేస్తుంది. అజ్ఞానులుగా బుద్ధి కర్మానుసారి అంటే మన పూర్వజన్మ కర్మల నుంచి కర్మలను అనుసరించి బుద్ధి ఇలా మారుతూ ఉంటుంది. బుద్ధి అనేది గొప్ప, ప్రతి మానవుల్లో కూడా గొప్ప గుణం. అయితే ఎందుకు అది మారదు? దాని అనుకున్న మనసు అనుకున్న దారిలోనే ఎందుకు పోతూ ఉంటుంది అంటే కర్మానుసారం, అంటే పూర్వజన్మ కర్మానుసారం అని దీనికి మన పెద్దలు అనేక మంది ఆప్తులు చెప్పిన మాట. ఒకప్పుడు నేను తప్పు చేశాను అనే భయం వస్తుంది. ఒకప్పటి కథ ఇప్పుడు వద్దు, ఇప్పటి కథ ఇప్పుడు చెప్పు అనేది భగవంతుడి యొక్క శాసనం. ఓం నమో గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత పాహిమాం శరణు ప్రభు శరణు. శ్రీకృష్ణం వందే జగద్గురు.